ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో రాబోయే మూడు నెలలు అంటే ఏంటంటే, శని ప్రస్తుతం కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశి నుంచి మీనరాశిలోకి మారిపోతున్నాడు. ఎప్పుడు మారిపోతున్నాడు? మార్చి ఇరవై తొమ్మిదిన మీనరాశిలోకి మారబోతున్నాడు. అంటే మూడు నెలల కాలం ఉంది. ఈ మూడు నెలల కాలంలో తప్పకుండా శని అందరికీ, ఒక రాశి కాదు అన్ని రాశులకి కూడా మంచి ఫలితాలు ఇస్తాడు. మీకు ఏలినాడు శని ఉన్నా, అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, లేకపోతే శని దశ నడుస్తున్నా, శని అంతర్దశ నడుస్తున్నా తప్పకుండా మంచిగా చేస్తాడనమాట. ఏంటి అంటే ఎప్పుడు కూడా మనకు ఒక నాండు ఉంటుంది, శని వెళ్తా వెళ్తా మంచి ఫలితాలు ఇస్తాడు అని. అది ఎవరికి? అందరికీ. ఒక రాశి నుంచి ఇంకో రాశికి మారేటప్పుడు ఖచ్చితంగా శని మంచి ఫలితాలే ఇస్తాడు. మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇంట్లో కూర్చుని ఉన్న వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా, కష్టపడే వాళ్ళకి మంచి ఫలితాలు ఇస్తాడా అంటే తప్పకుండా ఆస్ట్రాలజీ అనేది చాలాసార్లు మనం చెప్పుకున్నాం. డ్రీమర్స్కే, ఒక కళ ఉన్న వాళ్ళకే, నా జీవితం మార్చుకోవాలి, నేను ఎలా అయినా సరే ఇలా ఉండాలి, నా లైఫ్లో చేంజ్ కావాలి అంటే అని ఎక్కువగా ఎవరైతే ఆరాటపడతారో, ఎవరైతే దానికోసం నిరంతరం కష్టపడతారో, ఎక్కువ శాతం కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, ఏం వచ్చినా సరే పట్టించుకోకుండా లేచిన కాడి నుంచి పడుకునే వరకు పోరాడతాడో వాళ్ళందరికీ కూడా ఆస్ట్రాలజీ పనిచేస్తుంది. ఇంట్లో కూర్చుని టీవీ చూస్తూ ఏమీ చేయకుండా నాకు ఎక్కడి నుంచో పైనుంచి అదృష్టం పడిపోవాలన్న వాళ్ళకి ఆస్ట్రాలజీ పనిచేయదు ఖచ్చితంగా. అలా ఉండే వాళ్ళందరికీ, డైలీ లైఫ్లో పోరాటం చేస్తున్న వాళ్ళందరికీ కూడా శని ఇంకా తప్పకుండా తన చేయూతను అందించి ఇంకా ఈ మూడు నెలల కాలంలో మంచి చేస్తాడని చెప్పవచ్చు. ఇప్పుడు మీకు ఉద్యోగం లేకపోవచ్చు, లేకపోతే పెళ్ళి కాలేదు, ఏదో మనసులో ఆశ ఉంది, అది నెరవేరట్లేదు, ఎక్కడికైనా వెళ్ళాలి, విదేశాలు వెళ్ళాలో, లేకపోతే ఏదైనా పని చేయాలో, కొత్తగా షాప్ పెట్టాలో, ఇలా ఏదో ఒక ఒక డ్రీమ్ అనేది ఉంది, అది అవ్వట్లేదు, దానికోసం బాగా నలుగుతున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ కూడా దానికోసం ఫైట్ చేస్తే శని ప్రభావం వల్ల తప్పకుండా ఆ డ్రీమ్ అనేది నెరవేరే అవకాశం ఉంటుంది. ఇది నేను చెప్పిందే కదా, అందరూ చెప్తారు శని వెళ్తా వెళ్తా మంచి చేస్తాడని. అలాగే ఇప్పుడు ఒక రాశి నుంచి ఇంకో రాశికి వెళ్తా వెళ్తా అందరికీ తప్పకుండా మంచి చేస్తాడు. అయితే ఏమీ చేయకుండా మంచి చేయడు, ఇటు ప్రయత్నాలు చేయాలి, దైవారాధనలు కూడా చేయాలి. మీకు ఏ దశ నడుస్తుందో ఆ దశ ప్రభావం మీ మీద పాజిటివ్గా ఉందో నెగిటివ్గా ఉందో చూసుకుంటూ ఆ దశ ఆ దశకు సంబంధించిన ఆరాధనలు చేసుకోవాలి. మనం ఎప్పుడు కొన్ని దశలు అంతర్దశలు చెప్తాం. అంటే వీళ్ళకి మాత్రం చాలా వరకు ఆ మంచి అనేది కనిపించే అవకాశం ఉండదన్నమాట. ఎప్పుడైనా సరే రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడు, శుక్రులో రాహు కానీ, శనిలో గురువు లేదా గురువులో శని కానీ, రాహులో కేతువు, కేతువులో రాహు కానీ, శుక్రుడిలో శని లేదా శనిలో శుక్రుడు కానీ, ఈ దశలు అంతర్దశలు జరిగే వాళ్ళకి మాత్రం కొంతవరకు ఇప్పుడు నేను ఎంత బాగుందని చెప్పినా ఎంత సూపర్గా ఉందని చెప్పినా ఆ మంచి అనేది కనిపించదు అనమాట ఈ దశలు కాకుండా. ఎందుకంటే ఎప్పుడైనా సరే రాహు దశలో ఉన్నా అంతర్దశలో ఉన్నా లైఫ్లో చాలా వరకు డిస్టర్బెన్స్లు ఎక్కువగా ఉంటాయి. ఎవరికో ఎక్కడో అదృష్టవంతులకో టెన్ పర్సెంట్ తప్ప నైంటీ పర్సెంట్ ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. రాహును భూతంగానే చూడాలి. రాహు చాలా చాలా డేంజరస్ ప్లానెట్టే, మీరు ఎవరు ఏమనుకున్నా సరే. రాహు నాకు మంచి చేశాడు అని చెప్పుకుంటారు కొంతమంది, అది మంచి కాదు, అంతా ఒక చోటకు తీసుకొచ్చి మొత్తం ముంచేస్తాడనమాట. రాహు దశ కానీ రాహు అంతర్దశ కానీ జరుగుతున్నప్పుడు ఈ ప్రతి నిమిషం కూడా మనం లైఫ్ని చెక్ చేసుకోవాలి. అత్యాశకు పోయినా లేకపోతే ఏదో చేసేయాలనుకున్నా ఒక్కసారిగా తలకింద లైఫ్ అది లైఫ్. ఇది రాహు సబ్జెక్ట్ కాబట్టి పక్కన పెట్టాను. శని వరకు వచ్చేసరికి ఏంటంటే మీరు ఈ ఈ మూడు నెలలు కూడా మీకు ఏదైతే డ్రీమ్ ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా కష్టపడండి, తప్పకుండా మేలే జరుగుతుంది. అయితే మన రాశిని బట్టి శని చూస్తున్న స్థానాల్లో ఇంకా ఎక్కువగా అది కనిపించే అవకాశం ఉంటుంది. అయితే ఆ స్థానాలకే మంచి జరుగుతుంది అనేది కాదు, ఆ స్థానాలకి ఎక్కువ జరుగుతుంది. మిగతా ఆ స్థానాలకు సంబంధం ఉన్నా లేకపోయినా ఖచ్చితంగా మీ మనసులో ఉన్నదానికి, మీరు జరగాలని కోరుకుంటున్న దానికి మీ ప్రయత్నం శని యొక్క అనుగ్రహం తోడవడం వలన ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అయితే ఇప్పుడు ఇక మనం మీ రాశిని బట్టి ఎలా ఉంటుంది అనే విషయాన్ని తెలుసుకుందాం. తులారాశి వారికి అన్ని రాశుల కంటే చాలా చాలా చక్కగా ఉంటుంది. పంచమంలో ఉన్న శని మీ సప్తమాన్ని, లాభాన్ని, ద్వితీయ స్థానం, రెండో స్థానాన్ని చూస్తున్నాడు. ఖచ్చితంగా ఇవన్నీ కూడా చాలా చక్కటి హౌస్ అనమాట. జీవితంలో సంతోషాన్ని ఇచ్చే హౌసెస్ని శని చూడడం, ఈ మూడు నెలల కాలంలో వాటిలో పాజిటివ్ రిజల్ట్స్ అనేది రావడం అనేది చాలా వరకు మంచి విషయాలు అనమాట. ముఖ్యంగా ఏంటంటే సప్తమాన్ని శని చూడడం వలన లేట్ మ్యారేజ్ మ్యారేజ్ సంబంధాలు కుదరట్లేదు అన్న వాళ్ళకి టక్కన సంబంధం కుదరడం, మ్యారేజ్ అనేది మెటీరియలైజ్ అయిపోవడం, విదేశాల్లో ఉన్న వాళ్ళకి అంటే ఈ సంబంధం కావాలి, ఎలా కావాలి, గవర్నమెంట్ వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళని, లేకపోతే సాఫ్ట్వేర్, ఇలా ఇవన్నీ కూడా మీరు అనుకున్నట్టుగా జరగడం అనేది సడన్గా అయిపోద్ది అనమాట. ఎక్కువ ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వాళ్ళకి అది ఒక్కసారి కావడం అనేది చాలా హ్యాపీనెస్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇక అలాగే రిలేషన్షిప్స్లో కూడా హ్యాపీనెస్ ఉంటుంది. అనుకోకుండా ఆ వ్యక్తులు మిమ్మల్ని ఏడిపించడం, విసిగించడం, చిరాకు పెట్టడం, అసలు మీతో వాళ్ళకి రిలేషన్ ఉందో లేదో మీకే అర్థం కాని పరిస్థితులు ఏర్పడడం, ఇలాంటి వాటి నుంచి కూడా చాలా వరకు బయటపడతారు. అలాగే ఏదైనా సరే ఈ శని సప్తమాన్ని చూసినప్పుడు మీకు ఈవేళ మ్యారేజ్ చేసుకోవాలి, అది ఇంటర్ క్యాస్టా, ఇంటర్ సిటీయా, ఇంటర్ రిలీజనా, ఇవి వీటిలో అడ్డు లేకుండా కొంతవరకు వాళ్ళు యాక్సెప్ట్ చేయడం, వాళ్ళతో మ్యారేజ్ అయ్యే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. అంటే గురువు వక్రం కూడా ఫిబ్రవరి దాకా ఉండడం, ఈలోపు కొంతవరకు వీటికి సంబంధించిన నిర్ణయాలు జరుగుతాయి అన్నమాట. ఏదైతే భార్యాభర్తలకు సంబంధించిన ఇబ్బందులు, తగాదాలు, డైవర్స్ కేసులు, వేరే చోట ఉండడం, పిల్లలు కూడా సఫర్ అవడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ నుంచి బయటపడాలని మీరు గట్టిగా ప్రయత్నాలు చేస్తే అవి కూడా చాలా వరకు సాల్వ్ అయిపోయే అవకాశం ఉంటుంది. ఇక బిజినెస్ ఇష్యూ ఇష్యూస్కి వచ్చేసరికి ట్రేడింగ్ ఇలాంటివన్నీ కూడా కొంతవరకు పాజిటివ్గా ఉంటాయి. ఇంపోర్ట్స్, ఎక్స్పోర్ట్స్, మీరు ఏమన్నా తయారు చేసి బయటకు పంపించడం, లేకపోతే ఎక్కడి నుంచో తయారు చేసినవి తెచ్చుకుని ఇక్కడ మనం అమ్ముకోవడం. అంటే చూడండి, కొన్ని కొంతమంది టెంపుల్స్ దగ్గర లేకపోతే స్టాల్స్, అంటే కొంత టెంపరీగా స్టాల్స్ గోల్డ్ ఎగ్జిబిషన్స్ ఇలాంటివి అనమాట. వీళ్ళందరికీ కూడా ఇలాంటి నిర్వహించే వాళ్ళందరికీ కూడా చాలా చక్కగా ఉంటుంది. అలాగే భాగస్వామ్య వ్యాపారాలు కూడా సప్తమ స్థానం చూపిస్తుంది కాబట్టి వేరే వాళ్ళ యొక్క భాగస్వామ్యంతో కొన్ని కొన్ని వ్యాపారాలు ముందుకు వెళ్తాయి. పొలిటికల్గా లేకపోతే సమాజంలో గుర్తింపు ఉన్న పీపుల్ సపోర్ట్ అనేది లభిస్తుంది అనమాట. ఇక దీంతో పాటు లాభస్థానాన్ని శని చూస్తున్నప్పుడు మంత్లీ ఇన్కమ్ అనేది పెరుగుతుంది. మీకు జాబు, బిజినెస్ కాకుండా మీరు వేరే ఎక్స్ట్రా యాక్టివిటీస్ వల్ల లేకపోతే ఎక్స్ట్రా వర్క్ వల్ల కొంతవరకు గెయిన్స్ పెరుగుతాయి. లేకపోతే రెంట్స్ కానివ్వండి, లేకపోతే ఇంతవరకు మీరు ఇంట్రెస్ట్కి ఇచ్చిన డబ్బులు రావడం, ఈ మూడు నెలల్లో కొంతవరకు ఫైనాన్షియల్గా ఫ్రీగా ఉంటారనమాట. అలాగే పదకొండో స్థానాన్ని శని చూసినప్పుడు, కర్మకారకుడైన శని పదకొండో స్థానాన్ని చూసినప్పుడు తప్పకుండా ఏమవుతుందంటే మనకి హోప్స్, నిజంగా ఇది జరగవచ్చు, ఇలా అయితే బాగుంటుంది అనుకున్నవన్నీ జరుగుతాయి అన్నమాట. కొంతవరకు మ్యాజిక్గా ఉంటుందన్నమాట లైఫ్. నేను అనుకున్నదే జరుగుతుంది ఏంటి, నా మనసులో ఉన్నదే జరుగుతుంది ఏంటి, చిన్న చిన్న విషయాల నుంచి పెద్ద పెద్ద విషయాల వరకు అలా జరగడం అనేది హ్యాపీనెస్ ఇస్తుంది. మీకు ఏదైతే డిజైర్స్ ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి బాగా కష్టపడండి. తప్పకుండా ఈ శని ఇస్తే మాత్రం అది పర్మనెంట్గా ఇస్తాడు కాబట్టి తప్పకుండా ఆ డిజైర్స్ అన్నీ కూడా నెరవేరే అవకాశం ఉంటుంది. మీ సిబ్లింగ్స్కి సంబంధించి గుడ్ న్యూస్, వాళ్ళ పెళ్ళిళ్ళు లేకపోతే వాళ్ళ ఉద్యోగాలు, వాళ్ళ నుంచి మీకు సపోర్ట్, ఇదంతా కూడా బాగుంటుంది. వాళ్ళతో మీరు హ్యాపీగా ఉండే అవకాశం ఉంటుంది అనమాట. ముఖ్యంగా ఎల్డర్స్ అనమాట, ఎల్డర్స్తో మాత్రం ఇంకా చక్కగా ఉంటుంది అనమాట. అయితే ఏంటంటే మనకి మీకు ఎప్పుడైతే శని ఏంటంటే మంచి చేస్తాడు, చెడు ఇస్తాడు కాబట్టి బ్యాడ్ హ్యాబిట్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అవి ఏవైనా అవ్వచ్చు, కొంతవరకు smoking, drinking, porn porn, sexual activities, ఇవన్నీ కూడా కొంతవరకు టైం వేస్ట్ పనులు, ఎక్కువగా చేయకూడని పనులు, ఇలాంటివి కూడా పెరిగే అవకాశం ఉంది. కొంతవరకు ఎవరికైతే రాహు మహాదశ నడుస్తుందో లేకపోతే రాహు నీచ స్థానంలో ఉన్నాడో వాళ్ళు కొంతవరకు బ్యాడ్ హ్యాబిట్స్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ రెండో స్థానాన్ని శని చూడడం వలన కుటుంబాన్ని ప్రశా కుటుంబం ప్రశాంతంగా ఉంటుంది. సేవ్ మనీ సేవ్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఏదో రకంగా మీరు ఎప్పటి నుంచో కొనాలి, లేకపోతే ఇలా చేయాలి, లేకపోతే ఇంట్లో మాడిఫికేషన్స్ చేయాలి అంటే కుటుంబ సభ్యుల్ని కొంతవరకు ఆనందంగా ఉంచాలి అనుకున్న విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఇప్పుడు చేసే అవకాశం ఉంటుందంట అనమాట. అలాగే వాళ్ళు మిమ్మల్ని చాలా వరకు మెచ్చుకునే అవకాశం ఉంటుంది. మీరు ఎప్పుడు ఊహించని అన్నోన్ సోర్సెస్ నుంచి కూడా ఇన్కమ్ రావడం, అసలు ఏం జరుగుతుందో అర్థం కాకుండా మీరు ఎలా ఏం చేస్తున్నారో కూడా తెలియనట్టుగా కొంతవరకు ఆశ్చర్యపోయేలాగా ఫలితాలు ఉండే అవకాశం ఉంటుంది. తప్పకుండా మొత్తం పన్నెండు రాశులు తులారాశి వారికి ఈ మూడు నెలలు కూడా చాలా చక్కగా ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే శని పంచమ స్థానంలో కొంచెం కన్ఫ్యూజ్ చేస్తాడు కాబట్టి సప్తమ స్థానంలోకి పంచమ స్థానానికి కనెక్షన్ ఉంది కాబట్టి ఇక్కడ ఏంటంటే ఏదైతే లవ్లో ఉండడం, రొమాంటిక్ లైఫ్, ఇలాంటి అఫైర్స్ అని చెప్పే కదా, వీటి విషయాల్లో చాలా ఎక్కువగా కన్ఫ్యూజను, వీటిల్లోనే మునిగి తేలడం, డేలో చాలా ఇంపార్టెంట్ వర్క్ ఏంటంటే ఇదే అవ్వడం అనేది కొంతమందిలో ఉండే అవకాశం ఉంటుంది. ఇక దీంతోపాటు ఏంటంటే స్టాక్ మార్కెట్, గ్యాంబ్లింగు, ఈ ప్రొఫెషన్లు, ఈ గైడ్ చేయడం, ఇవి చేసే వాళ్ళందరికీ కూడా కొంతవరకు అప్ అండ్ డౌన్స్ అనేవి ఉండడం, ఒక క్లారిటీ అనేది ఆ వర్క్ మీద రాకపోవడం, ఇలాంటివి ఉండే అవకాశం ఉంటుందన్నమాట. మెయిన్గా ఈ ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి అంటే అంటే సడన్గా అంటే ఒక రోజులో ఎక్కువ డబ్బు సంపాదించడం, ఇలాంటి అడ్వైజర్సు లేకపోతే ఈ ఫీల్డ్లో ఉన్న వాళ్ళు కాళికాదేవి ఆరాధన బాగా చేసుకుంటే చాలా వరకు చక్కగా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఇక పిల్లలు విషయాలు, పిల్లలకు సంబంధించిన విషయాల్లో కూడా లైట్ కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. ఒకవేళ ఈ ఇబ్బందులు ఉంటే మాత్రం శని ఆరాధన చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.